పిల్లల భవిష్యత్ కోసం దీర్ఘకాలం పెట్టుబడి పెట్టాలనుకునే వారి కోసం బడ్జెట్లో ప్రకటించిన ఎన్పీఎస్ వాత్సల్యను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల పద్దెనిమిదిన ప్రారంభించనున్నారు. Pension fund regulatory and development authority, కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. పథకం ప్రారంభంతో పాటు విధి విధానాలు తెలియజేయనున్నారు. పద్దెనిమిదేళ్లలోపు బాలబాలికల పేరుతో తల్లిదండ్రులు, సంరక్షకులు ఎన్పీఎస్ వాత్సల్య ఖాతా తీసుకోవచ్చు. పిల్లలు మేజర్లయ్యాక ఈ ఖాతా సాధారణ ఎన్పీఎస్ ఖాతాగా మారుతుందని జూలైలో ప్రకటించిన బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి పేర్కొన్నారు. దేశంలోని ప్రజలందరికీ సామాజిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో రెండు వేల నాలుగులో తీసుకొచ్చిన ఎన్పీఎస్ పన్ను ప్రయోజనాలతో పాటు దీర్ఘకాలిక పెట్టుబడి పథకంగా బాగా ప్రాచుర్యం పొందింది.